హాయ్ హలో అండి, welcome back to our channel. నిన్న పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి ఇది. నిన్న కన్నె పూజ అనేసి అయితే చెప్పాను కదా, అయితే ఈ రోజు అయితే ఇడుముడి అన్నమాట. నిన్న తీసుకున్న వీడియోనే అండి. ఇప్పుడు ఇక్కడే ఈ మంటపం ముందే ఇడుముడు కూడా కడతారండి. అయితే నేను వచ్చేసరికి చాలామంది స్వాములు అయితే ఇడుముడు అయితే కట్టించేసుకున్నారు. ఇంకా నేను కూడా నెయ్యి టెంకాయ పంపిస్తాననేసి అయితే ఒక మొక్కుబడి అయితే చేసుకున్నానండి. అయ్యప్ప స్వామివారు అంటే చాలా పవర్ఫుల్ స్వామి, మనం అనుకున్న కోరికలన్నీ తీరుతాయి మాల వేసుకుంటే అనేసి అయితే నమ్ముతారు కదండి. అలాగే నేను కూడా నెయ్యి టెంకాయ పంపిస్తాను అనేసి మొక్కుకునేసరికి నేను మొక్కుకున్న మొక్కు అయితే నాకు నెరవేరిందండి. అదేంటి అంటే నా నగలు పోయినప్పుడు నేను అలా మొక్కుకున్నాను అనమాట. అందుకోసమే నెయ్యితో పాటు టెంకాయ కూడా తీసుకొచ్చానండి. ఇంకా స్వామి వాళ్ళతో పంపిస్తాము స్వామివారికి అనేసి. ఇంకా స్వాముల వారు చిన్న చిన్న టెంకాయలు అయితే ఇలా తెచ్చుకున్నారండి. సైడ్ బ్యాగ్ వేసుకుంటారు కదా, అందులో అయితే పెట్టుకున్నారు. ఇంకా మా వినోద్ స్వామి అయితే నా చేతికి ఇచ్చారనమాట. ఇంక ఇక్కడైతే ఇడుముడి కడుతూ ఉన్నారండి. ఇడుముడి కట్టేటప్పుడు బియ్యం, బెల్లం, అలాగే నెయ్యి, టెంకాయ, పసుపు, కుంకుమ అంతా ఇచ్చి పంపిస్తారు కదా. ఎందుకోసం అలా పంపిస్తారో ఒక్కసారి కమెంట్ చేయండి ఎవరికైనా తెలిసింటే. ఇక్కడైతే ఇడుముడి అయితే కడుతూ ఉన్నారండి. గురుస్వాముల వారు ఇడుముడి సామానంతా ఒక బ్యాగ్లోకి వేసిన తర్వాత మాల వేసిన స్వాములతోని నెయ్యి టెంకాయని వాళ్ళ చేతులతోనే బ్యాగ్లోకి అయితే వేపిస్తారండి. ఎందుకంటే వాళ్ళు అనుకున్న కోరికల్ని త్వరగా నెరవేరని అనేసి అయితే వాళ్ళ చేతుల మీదుగానే ఇలా బ్యాగ్లోకి అయితే వేపిస్తారనమాట. ఇంకా వీళ్ళంతా ఇడుముడి అయితే కట్టేసుకున్నారండి. మా ఊర్లో ఈసారి అయితే చాలామంది అయితే వేశారండి. ఒక 60 మెంబర్స్ దాకా వేశారు. 60 మెంబర్స్కి అయితే పెద్ద బస్సు అయితే వచ్చిందండి. ఇంకా నేను ఎత్తుకొచ్చిన టెంకాయనైతే ఇక్కడ స్వామివారి గురుస్వామి వాళ్ళకి ఇచ్చి అయితే తూట పెట్టించేసి అందులో ఉన్న వాటర్ అంతా తీపిచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ వినోద్ స్వామి అయితే ఇక్కడ కూర్చున్నారండి. నేను ఇక్కడ వినోద్ స్వామి చేతిలో టెంకాయని అనేది ఇచ్చి పంపిద్దామనేసి అయితే అనుకున్నాను. ఇంకా ఇలా టెంకాయ మీద కర్పూరం పెట్టి ఆరతి అయితే తిమ్మన్నారు. ఇంకా నన్ను కూడా అలా చేయమన్నారండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా వినోద్ స్వామికి ఇడుముడి కట్టేసిన తర్వాత ఇలా బయటకు తీసుకొచ్చేసి పాద పూజ అయితే చేస్తాం కదండి. అలాగే మేము కూడా ఇక్కడ వినోద్ స్వామికి ఇంకా నలుగురు స్వాములకైతే పాద పూజ అయితే చేశానండి. ఇంకా పాద పూజ చేసిన తర్వాత వినోద్ స్వామి జతలో కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. మేము, మా పిల్లలు, ఇంకా మా జతలో మా చెల్లి వాళ్ళంతా. ఇంకా కొన్ని పిక్స్ తీసుకున్న తర్వాత మేమైతే స్వామి వాళ్ళని సాగనంపించేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా 6 డేస్ అయిన తర్వాత వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మాకైతే ప్రసాదం అయితే పంపించారండి. ప్రసాదం చూసారు కదండి, ఇడుముడి కట్టుకొని వెళ్ళిన తర్వాత ఇలాంటి ప్రసాదం అయితే తెచ్చిచ్చారన్నమాట.
ఏ దేవాలయానికన్నా వెళ్ళని లడ్డు ప్రసాదంగా ఇస్తారు కదండి. ఇంకొన్ని దేవాలయాల్లో బొరుగులు ప్రసాదంగా ఇస్తారు. కానీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మాత్రం ఇలాంటి డబ్బాల్లో ఉంటుంది కదండి, బ్లాక్ కలరు, అలాంటి ప్రసాదం అయితే తీసుకొస్తారనమాట. ఎందుకు అలాంటి ప్రసాదం ఇస్తారనేసి ఒక్కసారి కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి ఇలాంటి ప్రసాదం ఎందుకు ఇస్తారు అనేసి. ఇంకా మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా హల్వా అన్న కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ప్రతిసారి హల్వా అయితే కంపల్సరీ తెస్తారన్నమాట. ఇంకా మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే ఫాలో అవుతూ ఉండండి. బాయ్.